నువ్వు మాటలలో హద్దులు దాటితే నేను చేతలతో సమాధానమిస్తా. ఖబర్దార్, KTR hot statement. Hello, hi, నమస్కారం. నేను మీ దేవ్. ఈ రోజు తెలంగాణలో సంచలనం సృష్టించిన రాజకీయ ఘటన గురించి తెలుసుకుందాం. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రముఖ నాయకుడు, మాజీ మంత్రి కేటీఆర్ గారు ఈరోజు కాంగ్రెస్ నేతలపై తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి KCR గారిపై వ్యక్తిగత దూషణలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పటి వరకు అంతగా ఫైర్ అవ్వని కేటీఆర్ చాలా సీరియస్ అయ్యారు. వివరాల్లోకి వెళ్తే కేటీఆర్ మాట్లాడుతూ, ఇన్నాళ్ళు ఎన్ని మాటలన్నా పడ్డాం, ఇకపై ఇష్టం వచ్చినట్లు మాటలు మాట్లాడితే ఊరికినేది లేదు. KCR గారిని వ్యక్తిగతంగా దూషిస్తే నాలుక చీరేసే రోజు కూడా వస్తుందంటూ కాంగ్రెస్ నేతలను హెచ్చరించారు. ఆయన మాట్లాడిన ఈ మాటలు తెలంగాణ రాజకీయాల్లో భారీ ఆసక్తిని రేపాయి. కేటీఆర్ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ, మీరు ఎప్పటికీ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవ్వరు కూడా వందల సంవత్సరాలు అధికారంలో ఉండలేరు. మేము కూడా తిరిగి అధికారంలోకి రాబోతున్నాం. కాబట్టి ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. KCR పాలనను హైలైట్ చేస్తూ, KCR గారి పాలనలో రాష్ట్రం గాడిన పడింది, కానీ ఈ రేవంత్ ఇప్పుడు ఆగం చేశాడు అంటూ విరుచుకుపడ్డారు. వచ్చే ఎన్నికల్లో తిరిగి అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని పటిష్టంగా నడిపిస్తామని చెప్పారు. కేటీఆర్ మాటలు వింటుంటే రాజకీయంగా కూడా కొంత పరిమితులు ఉంటాయని స్పష్టమవుతుంది. ఎవరైనా సరే ఫ్యామిలీ జోలికి వస్తే చీరి పారేస్తా అని చెప్పడం ఫ్యామిలీకి ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్ అని అర్థమవుతుంది. ప్రతి రాజకీయ నాయకుడు చెప్పే మాటలతో పర్యవసానాలు ఉంటాయి. మరి ఈ మాటలు కేటీఆర్ భవిష్యత్తు రాజకీయాలను ఏమాత్రం ప్రభావం చూపుతాయో వేచి చూడాలి.